కాశీలో గాజులు చాలా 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 బాగుంటాయి. నాకైతే చాలా బాగా నచ్చుతాయి. అవే నేను మీతో ఇప్పుడు షేర్ చేసుకోబోతున్నాను. వైట్, ఇది కలరు వైట్. దీనికి ఇచ్చిన స్టోన్ వర్క్ కూడా ఇందులోనే ఫిక్స్ అయిపోయింది, ఇలా ఊడిపోయేలాగా లేదు స్టోన్ వర్క్. చాలా చాలా ఎక్సలెంట్గా ఇచ్చారు. ఇవి షైన్ మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ చాలా చాలా షైనీగా ఉన్నాయి బ్యాంగిల్స్ అయితే మాత్రం. ఇది 4 bangles set, 4 bangles set. ఇవి గాజు గాజులు, గాజు గాజులే, గాజు గాజులకి ఇలా ఇచ్చారు వర్క్, చాలా ఎక్సలెంట్గా ఇచ్చారు. ఇందాక మీకు వైట్ చూపించాను కదా, అందులోనే ఇది పర్పుల్ కలర్. ఇది మా చిన్న కోడలు కావ్యాది. నేను కాశీలో నాకు పెద్ద కోడలికి చిన్న కోడలికి ఒకేలాంటివి 3 పేర్స్ తెచ్చుకున్నాను. అందులోనే ఇది లెవెండర్ కలర్. ఇది పెద్ద కోడలు అలేఖ్యకి తెచ్చింది లెవెండర్ కలర్. అసలు ఈ వర్క్ కానీ ఈ ఫినిషింగ్ కానీ చాలా చాలా ఎక్సలెంట్గా ఇచ్చారు. ఇవి మరొక మోడల్. అసలు ఇందులో ఈ ఈ ఒక్క సింగిల్ స్టోన్ కూడా కదిలేలాగా లేదు, చాలా బాగా ఫిక్స్ అయిపోయింది. ఇందులో చాలా చాలా బాగా ఫిక్స్ అయిపోయింది. చాలా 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 నచ్చేసినాయి నాకు ఇవి. చూడండి ఫ్రెండ్స్, అసలు గాజు గాజుల మీదే ఈ వర్క్ని ఎంత నీట్గా ఇచ్చారో, ఫినిషింగ్ కానీ వర్క్ కానీ తెలుస్తుందా మీకు? పీకాక్ ఇది లైట్ షేడ్ కదా, మరి స్పష్టంగా కనిపించకపోవచ్చు, కానీ ఈ కలర్ నాకు లేదని తెచ్చుకున్నాను. కోడలు ఇద్దరికి అయితే డార్క్ కలర్ తీసుకొచ్చాను, దాని మీద అయితే చాలా బాగా కనిపిస్తుంది ఈ వర్క్. చాలా 2 సైడ్స్ ఇచ్చారు పీకాక్స్, 2 సైడ్స్, మధ్యలో ఇలాగా ఒక సింగిల్ స్టోన్. అదే పర్పుల్ కలర్ చూసారా, ఇది ఎంత బాగా మెరుస్తుందో. డార్క్ కలర్ మీద ఇది బాగా కనిపిస్తుంది కదా. ఇది కూడా అంతే, 2 సైడ్స్ ఇచ్చారు పీకాక్స్, 2 సైడ్స్.
అలా పీకాక్స్ లోనే పీకాక్ బ్యాంగిల్సే. ఇది పింక్ కలర్, పింక్, ఇది పింక్ కలర్. ఇది కూడా అంతే, 2 సైడ్స్ ఇచ్చారు, మధ్యలో ఒక సింగిల్ స్టోన్ ఇచ్చారు. మా చిన్న కోడలికి ఈ పింకు, ఈ ఇండిగో బ్లూ, ఆనంద నీలం అంటారు కదా, రామ్ నీలం అంటారు కదా, ఈ 2 కలర్స్ తనకి చాలా ఇష్టం. అందుకని తన కోసం ఈ 2 కలర్స్ పట్టుకొచ్చాను. మా పెద్ద కోడలు అలేఖ్యాకైతే ఇలా పర్పుల్, ఇలా లావెండర్ కలర్ తను బాగా ఇష్టపడుతుంది ఈ 2 కలర్స్ని. అందుకని తన కోసం ఈ 2 కలర్స్ పట్టుకొచ్చాను. ఫ్రెండ్స్, చూస్తున్న మీరందరూ కూడా నాకు ఫ్రెండ్సే. నేను నా ఇష్టాలని అన్నిటినీ కూడా నేను మీతోనే షేర్ చేసుకుంటున్నాను. మీ అందరూ అనుకుంటున్నది నాకు తెలుస్తూ ఉంది. వీటి ధర ఎంత అనే కదా, వీటి ప్రైస్ ఎంత అని నేను ఇంతవరకు చెప్పలేదు కదా మీకు. ప్రైస్ అయితే రీజనబుల్గానే అనిపించింది నాకైతే. ఒక పెయిరు 100 రూపీస్ తీసుకున్నారు. ఒక పెయిరు 100 రూపీస్. ఇలాగా ఒక పెయిర్ని 100 రూపీస్కి తీసుకున్నారు. నాకైతే రీజనబుల్గానే అనిపించింది. ఒకవేళ రీజనబుల్ కాకపోయినా నాకైతే అనిపించింది. అలా కాకపోయినా కూడా ఇవి ఇలా తయారు చేసినందుకు కూడా మనం చక్కగా కొనుక్కోవచ్చు. చాలా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి రియల్గా. పొటాటో పేస్ట్తో చేసినటువంటి అప్పడాలు ఇవి చాలా చాలా బాగుంటాయి. ఇవి కాశీలోనే దొరుకుతాయి. ఇవి కేజీ 400 తీసుకుంటాడు. కేజీకి ఎక్కువేం రావు, ఇవి వెయిట్ ఎక్కువ ఉంటాయి కదా. ఇవి 1 కేజీ, 1 కేజీకి ఇదిగో ఇంత, ఈ బాక్స్కి ఇది ఎంతైతే పొడవు ఉందో అంత మాత్రమే వచ్చినాయి. ఇలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. కాశీ వెళ్ళినప్పుడు మీరు ఎవరైనా కాశీ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అక్కడ గాజులు చాలా చాలా బాగుంటాయి. అండ్ పొటాటో అప్పడాలు కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. అవి రెండు కూడా ఖచ్చితంగా తెచ్చుకుని రండి. మరి నచ్చిందా మీకు? నచ్చితే మరి నా ఛానల్కి ఒక లైక్ వేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అవ్వండి. ఇలాంటి మరిన్ని షాపింగ్ వీడియోస్తో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.